A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వరాల జల్లులైతే ప్రకటించింది. వీరందరి ఖాతాల్లో కూడా ఈ నెల మనకి యొక్క నాలుగు పథకాల డబ్బులైతే పడిపోతున్నాయి. ఏ ఏ పథకాలకు ఏ ఏ తేదీల్లో పడుతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనే వివరాలన్నీ కూడా, ఈ యొక్క పథకానికి అర్హులు ఎవరు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను రిలీజ్ చేయాలని ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆలోచిస్తుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రెసెంట్ మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అదే విధంగా డేట్లు కూడా మనకైతే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క పథకాలు అనేవి ఇప్పటికే ఈ యొక్క పథకాలు ఈ నెలలో అయితే రాబోతున్నాయి. ఈ యొక్క నెలలో ప్రత్యేకించి పథకాలు అన్ని రాబోతున్నట్లు మనకైతే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. అది ఏ నెలలో ఏంటి అనేది చెప్తాను. ముందుగా డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు బ్యాంక్ నుంచి అయితే లక్ష రూపాయల చొప్పున అయితే లోన్ అయితే ఇస్తున్నారు. ఈ యొక్క లక్ష రూపాయలు అనేది మీరైతే ఈ యొక్క పథకం ద్వారా తీసుకోవచ్చు. శ్రీనిధి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో ఈ మహిళలందరూ కూడా బ్యాంకుల నుంచి అయితే లోన్ అయితే తీసుకోవచ్చు. అది కూడా మన డ్వాక్రా లోన్ అయితే మనకైతే సున్నా వడ్డీ పొదుపు ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇక మనకేంటంటే సపరేట్ గా ఆల్రెడీ లోన్ తీసుకున్న వాళ్లకు ప్రత్యేకంగా మళ్ళీ ఇంకొక లక్ష రూపాయలు అయితే బ్యాంక్ నుంచి అయితే మీరైతే తీసుకునే అవకాశం అయితే కల్పించారు శ్రీనిధి పథకం ద్వారా. ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అంటే వడ్డీ అనేది వేస్తారు. ఇక్కడ ఐదు శాతం వడ్డీ అంటే మనకు ఆల్రెడీ గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ అనేది మధ్యలో అయితే ఇస్తూ ఉంటారు గోల్డ్ లోన్ పెట్టుకున్నప్పుడు. అదే విధంగా ఇక్కడ ఏంటంటే తక్కువ ఇంట్రెస్ట్ తో మీకైతే ఐదు శాతం అంటే ఫైవ్ పర్సెంట్ అనేది ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది కడతారు. శ్రీనిధి పథకానికి సంబంధించి లక్ష రూపాయల పైన ఈ యొక్క లక్ష రూపాయలు ఈ డేట్ అనేది పెడతారు, పలానా డేట్ అనేది. ఆ టైం కల్లా మనం అయితే ఆ టైం లోపల కట్టేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకు బ్యాంక్ నుంచి ఈ యొక్క ఫైవ్ పర్సెంట్ పైన అయితే లక్ష రూపాయలు కావాలంటే కనుక మీకు చదువుకు నిమిత్తం కావచ్చు, మ్యారేజ్ నిమిత్తం కావచ్చు, ఇంకేమైనా పనుల నిమిత్తం కావచ్చు, ఇలా లక్ష రూపాయలు అనేది మహిళలు అయితే పొందవచ్చు. ఇక ఆల్రెడీ డ్వాక్రా మహిళలు ఎవరైతే లోన్స్ అనేవి తీసుకున్నారో పది లక్షల లోను, దానికి సంబంధం లేకుండా ఇక్కడ ఈ యొక్క లక్ష రూపాయలు అనేది సపరేట్ గా ఇస్తారు. ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ గా ఇస్తారు లోన్స్ కావాలంటే కనుక.
ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తయితే చేసింది. ఇక ఇంట్రెస్ట్ అంటే కనుక మీకు ఏదైతే బ్యాంక్ లో ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్ లో పొదుపు చేస్తూ ఉన్నారో అక్కడికి వెళ్ళి ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా ఇక్కడ డబ్బులు అయితే పొందవచ్చు. ఇలా చేయడానికి కూడా మనకి మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. మహిళలకు ఈ విధంగా అయితే బెనిఫిట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇక దీంతో పాటుగా నెక్స్ట్ చూసుకుంటే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లోకి అంటే తల్లికి వందనం పథకం ద్వారా వీళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు నలభై ఐదు వేలు మీరైతే పొందవచ్చు. ఇది ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మనకు జూన్ పదిహేను ఖాతాలో అయితే జమ చేస్తారని చెప్తున్నారు. మే నెలకు సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అప్లై చేసుకోవడానికి విద్యార్థి యొక్క కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, ఈ యొక్క క్యాస్ట్, ఇన్కమ్ విద్యార్థి కూడా కావాలి. ఇక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఇక అప్లై చేసుకోవడానికి స్కూల్లో ప్రైమరీగా రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అక్కడ ఎలిజిబిలిటీ అయిన తర్వాత డైరెక్ట్ గా లిస్టులు అనేవి కూడా సచివాలయానికి వెళ్తాయి. అక్కడ సెకండరీ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వచ్చి తమ్ అనేది వేయించుకుంటారు. అలా వేసిన తర్వాత మీరు గనక ఎలిజిబిలిటీ ఉంటే మీ ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా వాళ్ళకు సంబంధించిన ఒకే బ్యాంక్ అకౌంట్, ఒకే ఆధార్ కార్డు, సేమ్ ఒకే ప్రూఫ్స్ అన్ని కూడా ఇచ్చి మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందవచ్చు. మీకు ఈ యొక్క అకౌంట్ లోకి వచ్చేసి ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు అనేది ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరైతే పొందవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మరొకసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించారు. ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి వాళ్ళకి సంబంధించి ఈ యొక్క తల్లికి వందనం పడుతుందని ఇస్తామని చెప్పారు. ఇక దీని తర్వాత చూసుకున్నట్లయితే రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు సంబంధించి వాళ్ళు కనుక పోర్టల్ పోర్టల్ అప్లై చేసుకుని ఉంటే కనుక ఈ పోర్టల్ కంపల్సరీగా ఎవరైతే రైతులు రిజిస్ట్రేషన్ చేసుకుని కంప్లీట్ చేసుకున్న వాళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకుని ఎలిజిబిలిటీ ఉంటారో వారందరికీ సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి వస్తాయని చెప్తున్నారు. వారందరికీ కూడా ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు పొందుతారు. ఇక పద్నాలుగు వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇస్తుంది. మొత్తం కలుపుకొని ఇరవై వేల రూపాయలు ఈ రకంగా రైతులకైతే బెనిఫిట్ అయితే కలుగుతుంది. ఇక ఈ యొక్క డబ్బులు కూడా మనకు జూన్ నెలలో తీసుకువస్తామని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. జూన్ నెల ఏదైతే ఉందో ఈ యొక్క జూన్ నెలకు సంబంధించి ఇరవై వేలు అయితే రాబోతున్నాయి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి రైతులకైతే జూన్ నెలలో డబ్బులు అయితే వేస్తారు. దాని తర్వాత మిగతా డబ్బులు ఏవైతే ఉంటాయో ఎండింగ్ డిసెంబర్ లో మిగతా డబ్బులు కూడా విడతల వారీగా అయితే వేయటం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకు సంబంధించి ఏప్రిల్లో ఇరవై వేలు అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. వీరందరికీ కూడా ఇరవై వేలు అనేది వేట నిమిత్తం అంటే వాళ్ళకి వేట నిషిద్ధం టైంలో రెండు నెలలు కూడా పని అయితే ఉండదు వాళ్ళకి. అందుకని ఆ టైంలో ఏంటంటే ఇంటి ఖర్చులకైనా ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇంతకు ముందు అయితే పదివేలు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం పదివేలకి ఇంకొక పదివేలు యాడ్ చేసి ఇరవై వేలు అనేది ఇస్తుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ఈ పెన్షన్దారులకైతే త్వరలోనే శుభవార్త అయితే రాబోతుంది. ఇప్పటికే పెన్షన్ వెబ్సైట్లు అనేవి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తుంది. ఇప్పటికి చూసుకుంటే గనక ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం, అలాగే మార్పులు చేర్పులు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఇట్లాంటి వాళ్ళకు కూడా కసరత్తు అయితే ప్రారంభించింది. గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే జరుగుతున్నాయి మొత్తం కూడా. ఇంకా మీకు డీటెయిల్స్ తెలియాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయం మీ దగ్గరలో ఉంటే కనుక మీరు వెళ్ళి అడిగితే చెప్తారు. ఇక ప్రాపర్ గా ఎవరైతే కొత్తగా మన ఎవరైతే ఉంటారో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూనే ఉంటారు కదా, కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి దివ్యాంగుల పెన్షన్ లేదా అట్లానే రకరకాల పెన్షన్లు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ప్రక్రియ అంతా కూడా ఇవి ఏ నెల ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల ఎండింగ్ కూడా ఇదైతే స్టార్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇంకా పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, మే నెల వరకు కూడా జరుగుతుందని చెప్తున్నారు. క్లారిటీగా ఏంటంటే రాష్ట్రంలో ఎనిమిది లక్షల పైగా రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు అయితే చేయబోతుంది. అవన్నీ కూడా తనిఖీలు చేసిన తర్వాత ఎవరైతే ఇంకా కూడా మనకి బోగస్ పెన్షన్లు ఉంటాయి కదా, ఆ పెన్షన్ కూడా గుర్తించి మళ్ళీ గనక పొడిగించే అవకాశం ఉంటుంది. పొడిగించే వాళ్ళకైతే గుర్తించి ప్రక్రియ అనేది రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేస్తుంది. ఒకవేళ ఇంకా వాటిలో ఏమీ లేదని తెలిసినట్లయితే యథావిధిగా ఏంటంటే ప్రొసీజర్ స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ కొత్త పెన్షన్లకు అప్లికేషన్ తీసుకోవటం, ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా సామాన్య భద్రత ఎన్టీఆర్ భరోసా నాలుగు వేలు, అలానే దివ్యాంగులకైతే ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు కూడా వాళ్ళ యొక్క డిసేబిలిటీని బట్టి వాళ్ళకు జమ చేస్తుంది. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుంది పెన్షన్ల పైన. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పబోతుంది. ఇక రాష్ట్రంలో సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వరుసగా అందరి ఖాతాలకు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక దీంతో పాటుగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి మరికొన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. అయితే మనకు అనుకున్న టైంలో కనుక ఈ యొక్క పథకాలన్నీ కూడా రిలీజ్ అయితే కనుక మిగతా పథకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వరకు ఏంటంటే మిగతా పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే లేవు. అయితే అయితే ఈ యొక్క పథకాలన్నీ కూడా ఎంత ప్రాపర్ తొందరగా చేస్తారా లేదా అనేది చూడాలి. మిగతా పథకాలకు కూడా అవకాశం కల్పిస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్ తో మీ ముందుంటాను.